బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నాము మనము. ఈరోజు భారత్ పాక్ యుద్ధం యొక్క కాల్పుల విరమణ జరుగుతున్నట్టుగా కొంత సమాచారం వస్తూ ఉంది. ఇది నిజమా? దీన్ని నమ్మొచ్చా? ఎస్, దీని గురించి చర్చించడానికి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అలాగే కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి డాక్టర్ పెసరు విజయచంద్ర రెడ్డి గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే నమస్తే.
సార్, బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాము. అసలు ఇది నమ్మొచ్చా, ఫేకా రియలా?
రియలే. పాకిస్తాన్ 4 రోజులకే చేతులెత్తేసింది. మన మిలిటరీ ముందు వాళ్ళ ఆటలు ఏం సాగలేదు. ఇవాళ మధ్యాహ్నం 3:35 పాకిస్తాన్ DGMO మన మిలిటరీకి ఫోన్ చేసి కాల్పుల విరమణ ప్రస్తావన తీసుకొచ్చి మనల్ని ప్లీడ్ చేయటం జరిగింది. దానికి సుదీర్ఘ చర్చల తర్వాత అమెరికా ప్రెసిడెంట్ కాళ్ళ మీద కూడా పడ్డారు వాళ్ళు.
అవును
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తే తాత్కాలికంగా మనం కాల్పుల విరమణ 5 గంటల నుంచి ఒప్పుకోవటం జరిగింది.
సార్, ఇక్కడ మీరు ఒక మాట అన్నారు, తాత్కాలికం అనే వర్డ్ మెన్షన్ చేసి, అంటే ఇది ఇంకా కంప్లీట్గా కన్క్లూజ్ కాలేదా? తాత్కాలికమా
యుద్ధం మనం అసలుకి యుద్ధానికే పోలేదు. మనం యుద్ధానికే పోలేదు.
పోలేదా ఇంకా?
మన టార్గెట్ ఏంటిది? టెర్రరిస్టులు, ఉగ్రవాదులను చంపాలి.
యా, అవును,
ఏది?
నిర్మూలించాలి.
ఎస్, ఎందుకంటే అక్కడ పాకిస్తాన్ బేస్గా పెట్టుకొని భారతదేశం మీద ముఖ్యంగా కాశ్మీర్ ప్రాంతంలోక ఎంటర్ అయి మొన్న పహల్గామ్లో 22 ఏప్రిల్ రోజు నిరాయుధులైనటువంటి అమాయకులైనటువంటి టూరిస్టులను 26 మంది పొట్టన పెట్టుకున్నారు.
అవును, పహల్, అవును, 26 మంది. అవును,
దానికి మనం ఛాలెంజ్గా తీసుకొని మే 6 రోజు ఆపరేషన్
యా,
సింధూర్ మొత్తం 9 పాకిస్తాన్లో ఉన్న 9 ప్లేసెస్లలో టెర్రరిస్టులు దాచుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క లష్కరే తోయిబా స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏకకాలంలో ధ్వంసం చేసి మళ్ళీ సురక్షితంగా మన వాళ్ళు వచ్చింది.
అవును, 21 నిమిషాల్లో, అవును, 21 మినిట్స్.
దాదాపు ఒక 25 నిమిషాలల్లే 21 మినిట్స్లో పోవటం, వాళ్ళను అసలుకి ప్రపంచమే నివ్వరపోయింది.
అవును, అసలు ఏం జరిగింది?
పాకిస్తాన్ అంటే ఎట్లా కూడా షాకుల నుంచి కోలుకోలేదు.
అవును,
ప్రపంచంలో ముఖ్యంగా పెద్ద దేశాలైనటువంటి అమెరికా, చైనాయే అమ్మ ఇండియా యొక్క క్యాపబిలిటీ గింతనా. ఇక ఇది మనమేంది, మనం ఎక్కడ కూడా వాళ్ళ మిలిటరీ స్థావరాల మీద కానీ వాళ్ళ సివిలియన్స్ కానీ మనం టచ్ చేయలేదు.
కానీ పాకిస్తాన్ వాళ్ళకు మనం చెప్పినాం కూడా వార్నింగ్, మేము మీకు చాలా అవకాశం ఇచ్చినాం. 22 ఏప్రిల్ నుంచి మే 6 వరకు చాలా అవకాశం ఇచ్చాం. 15 రోజులు మీకు అవకాశం ఇచ్చినాం. ఏది ఆ టెర్రరిస్టులను గుర్తించి ఎవరైతే దాడి చేసిరో మీ పాకిస్తాన్లో దాక్కున్నారో వాళ్ళను మనకు హ్యాండ్ ఓవర్ చేయాలని మనం అన్ని సాక్ష్యాలతో సహా ఇచ్చినా కూడా వాడు స్పందించలేదు.
అవును
కాబట్టి వాళ్ళ యొక్క స్థావరాలను మన ఇంటెలిజెన్స్ రా యాక్ట్ చేసి అజిత్ డోవల్ గారి యొక్క సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కనుసన్నలతో వారి యొక్క అనుమతితో ఈరోజు మనం రిజల్ట్ చూసినాం.
అవును
కానీ పాకిస్తాన్కి బుద్ధి రాలే, పాకిస్తాన్కి బుద్ధి రాలే. ఆడేం చేసిందంటే మన యొక్క సివిలియన్స్ను మన మిలిటరీ స్థావరాల మీద వాళ్ళు ఆ రోజు నుంచి వాళ్ళ యొక్క డ్రోన్స్ ప్రయోగించుడు, ఎక్కడి నుంచి చైనా నుంచి తెచ్చుకున్నది, టర్కీ నుంచి తెచ్చుకున్న డ్రోన్లను మన మీద ప్రయోగిస్తే ఏదో కుప్పిగంతలు ఏది వేసినట్టు, హనుమంతుని ముందు కుప్పిగంతలు అంటే చూడు అట్లా అయిపోయింది.
అవును సివిలియన్స్ దగ్గర దగ్గర టర్కీ.
వాళ్ళ యొక్క పాకిస్తాన్ డ్రోన్స్ దాదాపు 400 డ్రోన్స్ను తునాతునకలు చేసింది మన యొక్క S-400 Sudarshan 400 రక్షణ వ్యవస్థ.
అవును
దీనితోని అదొకటే కాదు, వాళ్ళు F-16 jet విమానాలు తర్వాత అది ఇది అమెరికా నుంచి ఇచ్చింది, చైనా నుంచి ఇచ్చినటువంటి 17 JF వాళ్ళ ఫైటరు వాళ్ళ రెండు వాళ్ళను వాటిని మనము పేల్చేసే వారికే, అంటే ఇప్పుడు అమెరికా వెయ్యి జెట్ ఫైటర్ను చైనా జెట్ ఫైటర్ను రెండింటిని పేల్చేవారికే ఇక వాళ్ళు పాకిస్తాన్కి అయోమయం అయిపోయినా కూడా వాడు మేకపోతు గాంభీర్యంతో ఎస్ మేము ప్రతీకారం తీర్చుకుంటాము అది తీసుకుంటామని పెట్టి మనం ఒక 25-24 టార్గెట్స్ను నిన్న ఉదయం ఎర్లీ మార్నింగ్ జమ్మూలో సివిలియన్ మీద వేసేస్తే హాస్పిటల్స్ ప్లస్ స్కూల్స్ మీద కూడా ఒక డిప్యూటీ కమిషనర్ చనిపోయిండు, కొంతమంది జవాన్లు చనిపోయారు, ఒక 15 మంది సివిలియన్స్ చనిపోయారు.
అవును ఆ వాటిని కూడా ఇంకా తీసుకో. అవును ప్రెస్ మీట్ పెట్టిండు. అవును అవును
ఇక వీళ్ళకి బుద్ధి వచ్చేటట్టు లేదని మనం కూడా ఛాలెంజ్ తీసుకొని ఇవాళ మార్నింగ్ 8 మిలిటరీ స్టేషన్స్ మీద ఒక్క దాటిగా దాడి చేసిన, నేను పేర్లు చెప్తా: రఫీకి, మురీద్, చక్లాలా, రహీమ్ యార్ ఖాన్, సుక్కూర్, చునియన్, పస్రూర్, సియాల్కోట్. ఈ 8 పాకిస్తాన్ మిలిటరీ స్థావరాల మీద ఏక దాటిగా దాడి చేసేవరకే వాళ్ళ యొక్క రక్షణ వలయాన్ని ఛేదించుకొని మిలిటరీ స్థావరాలను ధ్వంసం చేసేవరకే ఒక్కసారి పాకిస్తాన్ వణికిపోయింది.
యా
ఇంకా ఒక్క రోజైతే చాలు పాకిస్తాన్ అసలు మ్యాప్లో లేకుండా పోయే పరిస్థితి ఉన్నదని పోయి డొనాల్డ్ ట్రంప్ కాళ్ళ మీద పడ్డారు, అమెరికా కాళ్ళ మీద. ఆయన ఏదో నిన్నటి నుంచి ఇక ఒకటే ఫోన్లు చేస్తూ ఉన్నాడు.
అవును ఫోన్లు చేస్తారు, ఫోన్లు చేస్తున్నారు.
ఈ ఆఖరికి పాకిస్తాను డీజీఎంఓనే ఈరోజు 3:35 మధ్యాహ్నం ఫోన్ చేస్తే మన వాళ్ళు ఇంటర్నల్గా డిస్కస్ చేసుకొని ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ ట్వీట్ చేసిండు, ఎస్ సీజ్ ఫైర్కు మేము ఒప్పుకుంటున్నాం, బట్
రైట్. దీన్ని ఇప్పుడు పాక్ కాళ్ళ బేరం అని అనొచ్చా?
100% 100%.
అనొచ్చా?
అయ్యో ప్రపంచం మొత్తం అన్ని ఛానల్స్ ఎక్కడ చూసినా పాక్ కాలబేరానికి వచ్చింది, ఇండియా ఔదార్యంతో ఈరోజు ఒప్పుకున్నది. ఏ కండిషన్ మీద? No compromise on terrorism, ఉగ్రవాదాన్ని కూకటి వేళ్ళతోని తీసి పడేస్తాం, మీరు ఎలాంటి ఉగ్రవాద చర్యలకు స్థావరం ఇచ్చేది ఉంటే పాకిస్తాన్ మళ్ళీగా మరి మీరు ఏ విధమైనటువంటి స్పందన ఉంటుందో మీరు మా శాంపుల్ చూపిస్తేనే మీరు ఇంత.
okay. అవును. రైట్. ఇప్పుడు చర్చలు ఏ రోజు ఉంది సార్ చర్చలు?
12వ తారీఖు రోజు శాంతి చర్చలు పీస్ టాక్స్లో,
సార్ ఆ చర్చల్లో ఏముండబోతోంది?
అంటే నా ఉద్దేశంలో మాత్రం మనం ఎస్ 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 మనమే డిమాండ్స్ ఉంటాయి, వాళ్ళదే ఉంటుంది.
డిమాండ్స్ ఎవరి ఉంటాయి? మనే ఉంటాయా? ఓకే, చెప్పండి.
మనం ఒప్పుకోవాలి. ఈ సీజ్ ఫైర్ శాశ్వతం ఉండాలంటే మనము ఒక్కటి మనం ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాల మీద ఏది వెనుకవు, ఏది సింధు జలాలను ఆపేస్తున్నామనే నిర్ణయం ఉన్న చూడు, అది అట్లనే ఉంటుంది, పక్కా పక్కా ఉంటుంది.
పక్కన
దాంట్లో ఎటువంటి వెనకగు
సార్ ఇక్కడ శాంతి చర్చలు అంటే మళ్ళా డొనాల్డ్ ట్రంప్ ఎంటర్ అయితే ఆ సింధు జలాలు మరలా వాళ్ళకి ఇచ్చే
ఎవ్వరు ఎంటర్ అయినా, ఎందుకంటే భారతదేశ ప్రయోజనాలే ముఖ్యమని అనే వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మిగతా అన్ని సెకండరీ, నేషన్ ఫస్ట్, మన దేశం ఫస్ట్.
ఓకే, అంటే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకుంటారు కదా ట్రంప్ గారు బెస్ట్.
అదంతా అవన్నీ వేరే విషయాల్లో, ఏదో అంటారు కదా బావ బామ్మడిది వంగతోటగా ఏదో సామెత ఉన్నది కదా, అంతే, దేని దానికే దేని దానికే ఎస్ ఆలింగనం చేసుకుంటాం ఫ్రెండ్స్.
ఓకే, ఎగుమతులు దిగుమతులు ఉంటాయా?
అవన్నీ అవి అది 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 ఇంకా ఆ స్టెప్కి రాలే మనం.
రాలే. ఓకే, జలాలు
ఇప్పుడు మెయిన్ ఏంటంటే అది జలాలది ఒకటి. అస్సలు స్టెప్ ఏంటంటే టెర్రరిజం మీద మనం పెడతాం కండిషన్స్ పెడతాం.
ఉక్కుపాదం.
ఎస్, మన దగ్గర ఉగ్రవాద చర్యలు హెడ్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర దాచుకుంటున్నటువంటి ఎవరైతే హఫీజ్ మొహమ్మద్ సయీద్ ఉన్నాడో, ఇంకొకతను మసూద్ అజర్,
ఓకే,
ఏది లష్కరే తోయిబా వాళ్ళ యొక్క హెడ్స్ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళను మనకు హ్యాండ్ ఓవర్ చేయాలి, భారతదేశానికి హ్యాండ్ ఓవర్ చేయాలి. అక్కడ దాచుకుంటున్నారు.
పాకిస్తాన్ హ్యాండ్ ఓవర్ చేసిందంటే ఇప్పుడు పాకిస్తాన్ ఒప్పుకున్నట్టే కదా.
ఎస్, పాకిస్తాన్ హ్యాండ్ ఓవర్ చేయాలి, అదే మన కండిషన్. టెర్రరిస్టులకు టెర్రరిజానికి ఎక్కడ స్థానం లేదు. మనము టెర్రరిస్టులను వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకంటే మనల్ని ఇక్కడ వాళ్ళ యొక్క నాయకత్వంలో వచ్చి పహల్గాంలో ఎక్కడైతే వాళ్ళు వాళ్ళ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళను హ్యాండ్ ఓవర్ చేయాలి, వాళ్ళ హెడ్స్ని హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకంటే మామూలు ముచ్చట కాదు. వాళ్ళ ఇప్పుడు మసూద్ అజర్ తమ్ముల అల్తాఫ్ కల్లి ఏదైతే విమానం హైజాక్లో ఉన్నాడో అతను మనం చంపేసినాం, మనం చనిపోయిండు ఆ యొక్క టెర్రరిస్ట్ దాంట్లో.
అవును. అవును.
సో కాబట్టి మనం ఏమంటున్నంటే అగనెస్ట్ టెర్రరిజం కాడ నో కాంప్రమైజ్. ఇప్పుడు ఇంతకుముందే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ట్వీట్ చేసిండు, we are very firm on one stand that no compromise on terrorism.
okay. okay. ఎన్ని డిమాండ్స్ పాకిస్తాన్ ముందు పెట్టే అవకాశం ఉండబోతోంది?
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు సివిలియన్ టార్గెట్స్ ఎందుకు చేసిర్రు అనే ప్రశ్న వస్తుంది వాళ్ళు, అర్థమైంది కదా.
అవును. అవును. సివిలియన్ టార్గెట్ చేసిన.
మనమేంది క్లియర్ కట్గా ఓన్లీ టెర్రరిస్టులను విత్ ప్రూఫ్స్, మీరు ఎన్నిసార్లు మీరు బుకాయించారు మా గడ్డ మీద టెర్రరిస్ట్ లేరన్నారు, కానీ మనం విత్ ప్రూఫ్స్ వాళ్ళను ధ్వంసం చేసినాం, వాళ్ళు చనిపోయినారు. రెండోది, నువ్వు టెర్రరిస్టులు మాకు సంబంధం లేనప్పుడు టెర్రరిస్టులు చచ్చిపోతే వాళ్ళ ఫ్యూనరల్కు మిలిటరీ ఎందుకు ఫ్యూనరల్ అటెండ్ అవుతుంది?
సార్ వాళ్ళకి I mean అవును.
వాళ్ళ ఫ్యూనరల్ జరిగినప్పుడు మొన్న మిలిటరీ అటెండ్ అయింది, వాళ్ళ యొక్క రాజకీయ నాయకులు అటెండ్ అయ్యారు.
అవును. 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 అవును.
అంటే ఏంది అసలు మీకు టెర్రరిస్టులకు తేడా లేదా?
టెర్రరిస్ట్
పాకిస్తాన్ ప్రభుత్వానికి
ట్రైనింగ్ ఇచ్చేదే పాక్ ఆర్మీ అనేది ఒక టాక్.
అది నిజమైంది ఇప్పుడు అనేది ప్రపంచం మొత్తం చూసింది. ఈరోజు ప్రపంచం మొత్తం చూసింది, ఇదివరకు తెలుసు, ఇండైరెక్ట్గా అందరికీ తెలుసు. ఒసామా బిన్ లాడన్ వాళ్ళ దగ్గరనే దొరికిండు.
ఎందుకు సార్ ఇప్పుడు పాక్కి ఆర్మీ ఉంది, మళ్ళీ టెర్రరిస్ట్ల సపోర్ట్ ఎందుకు, వాళ్ళ సపరేట్ ఎందుకు?
వాడు డైరెక్ట్ యుద్ధం చేయలేడు ఎప్పుడు కూడా. భారతదేశంతో డైరెక్ట్ యుద్ధం పాకిస్తాన్ చేయలేదు కాబట్టే ఇండైరెక్ట్ ఈ టైప్ ఆఫ్ టెర్రరిస్టులను ప్రేరేపించి వాళ్ళను అక్రమంగా మన భూభాగంలోకి పంపించి ఇక్కడ దొంగ పనులు చేస్తామన్నట్టు.
భూభాగంలోకి వచ్చారు.
ఇవన్నీ ఇండైరెక్ట్ వే ఆఫ్ ఇది అన్నట్టు, గెరిల్లా వార్ఫేర్ టైపులా ఇక్కడ నడుస్తుంది. ఎందుకంటే డైరెక్ట్గా ముఖాముఖి మనల్ని ఎదుర్కోలేదు. ఈరోజు చూసినాం కదా, ఎదుర్కొంటే ఎంత 2-3 రోజులు కూడా పట్టలేము మనకు వాళ్ళు కాలబేరానికి వచ్చడానికి.
అవును.
ఇంకొక 2 రోజులు టైం అయితే ఖతం, లేచిపో పాకిస్తాన్ మ్యాప్లోకి వెళ్ళదు.
కానీ పాకిస్తాన్ I mean వాళ్ళ అధ్యక్షులు నిజంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రతీకార చర్య తీసుకుంటాము, ఖచ్చితంగా మేము కూడా ఏంటో చూపిస్తామన్నట్టుగా వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది ఎక్సలెంట్గా చెప్పిళ్ళు. కానీ నిజం కాలబేరను
అదంతా ఉత్తర కుమారుని ప్రగల్భాలు, ఉత్తర కుమారుని ప్రగల్భాలు అవన్నీ.
నిజం వాళ్ళ అవును.
అదే నిజమైంది కదా ఇప్పుడు. మరి ఎందుకు వాళ్ళు ఫోన్ చేసి సీజ్ ఫైర్ కాల్పుల విరమణ కోసం రిక్వెస్ట్ చేసిండ్రు?
అవును.
ఇవాళ
వాళ్ళ పార్లమెంట్లో ఒక ఎంపీ అవును.
ఏడ్చిండు ఇమ్రాన్ ఖాన్ పార్టీ యొక్క ఎంపీ ఏడ్చిండు, అల్లానే మమ్మల్ని కాపాడాలి ప్రజలను, నీ వల్ల కాదు.
ఓకే. అవును. ఏడ్చిండు.
ఓ సామెత కూడా చెప్పిండు ఆయన. ఏం చెప్పిండు తెలుసా?
హ్మ్.
100 సింహాలు ఉన్న నాయకుడు నక్క నాయకుడు చేసిండు అనుకో, ఈ 100 సింహాలు కూడా నక్క తిరిగానే వీక్గా ఉంటాయట.
అవును, లీడర్షిప్.
అట్లా ఈ యొక్క నువ్వు ప్రధానమంత్రివి, నీ యొక్క సారథ్యం ఆ విధంగా ఉన్నది, మన వాళ్ళంతా ఎక్కడ కకల వికలమవుతారు, దేవుడే అల్లానే కాపాడాలి మనల్ని ఏడ్చిండు. ఎందుకంటే మన యొక్క సైనికుల యొక్క వీరత్వం, మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వ్యూహం ముందు వాళ్ళ ఆటలు ఆడలే.
రైట్ సార్, ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ పహల్గాం ఉగ్రదాడి ఉంది కదా, ఇప్పుడు వాళ్ళు చంపిన వాళ్ళు అలాగే బతుకున్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అవన్నీ శాంతి చర్చల కారణంగా ఇవన్నీ ఉంటాయి కండిషన్స్.
పాక్ ఇచ్చింది వాళ్ళకి రిటర్న్ ఇస్తా ఉంది, ఒప్పచెప్తాందంటే వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా,
అందుకే కదా ఇప్పుడు మనకు 12వ తారీఖు శాంతి చర్చల్లో మన నాయకులు ఇవన్నీ కండిషన్ లేకపోతే మళ్ళీ ఇమ్మీడియట్గా మళ్ళీ యుద్ధం స్టార్ట్ అవుతుంది అంతే.
అంతేనా?
ఎందుకు కాదు,
మోడీ మాస్టర్ ప్లాన్ అనొచ్చా దీన్ని?
100% మొత్తం స్టోరీ డైరెక్షన్ అంతా మోడీ గారే. ఇక్కడ దాని డౌటే ఉన్నది. పాకిస్తాన్కి తెలియదా, డొనాల్డ్ ట్రంప్కి తెలియదా, లేకపోతే చైనా అతనికి తెలియదా? ఏంది చైనా భయపడ్డది? ఇంత పాకిస్తాన్కు మిత్రులు, పాకిస్తాన్ యుద్ధంలోకి దిగిందే చైనాని నమ్ముకొని.
అవును, చైనా నమ్ముకుంది.
చైనా ఏమన్నది నిన్న స్టేట్మెంట్ చూసినా కదా, ఓ మేమేమి ఇన్వాల్వ్ కాము దీంట్లో, అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, మేము ఇద్దరిని రిక్వెస్ట్ చేస్తాము, ఎస్కలేట్ చేయకండి అని అన్నారు.
అమెరికా ఉపాధ్యక్షుడు, అమెరికా ఉపాధ్యక్షులు కూడా ఇదే మాట అన్నారు.
ఎవ్వలైనా వాళ్ళు అమెరికా అంటేనేమో సరే పాకిస్తాన్తో ఈ మధ్యలో సఖ్యత లేదు, పైకి మనతోని ఫ్రెండ్షిప్ ఉన్నది. మన యొక్క కంటెన్షన్ ఏంటంటే మనం అమెరికాను కూడా పూర్తిగా ఎందుకు నమ్ముతలేమంటే, నిన్న IMF
అవును, వాళ్ళకి
ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతే ఉన్నదో $1.5 బిలియన్ వాళ్ళకు శాంక్షన్ చేసింది.
అవును, వాళ్ళకి
మనం ఎంత ప్రొటెక్ట్ చేసినా కూడా ఏమన్నాం మనం ఆ యొక్క మీటింగ్లో, మీరు పాకిస్తాన్కి ఏ విధమైన ధన సాయం ఇచ్చినా కూడా అదంతా నిజంగా ప్రజల యొక్క సౌలభ్యం కోసం వాడట్లేదు, వాళ్ళు దాన్ని టెర్రరిజంకు డైవర్ట్ చేస్తున్నారు, ముఖ్యంగా ఇండియాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు వాళ్ళు, మీరు ఆ గన్స్ కొనిచ్చడానికే పనికొస్తుంది ఈ పైసలని మనం వాకౌట్ కూడా చేసినాం మనం.
అవును బహిష్కరించింది.
ఎస్, బహిష్కరించినాం మనం.
అవును అవును
ఎందుకు? ఐఎంఎఫ్ అంటే ఎవరు? అమెరికానే.
అవును, అమెరికా అమెరికా
అమెరికా డబ్బులే ఐఎంఎఫ్. ఆమె యుఎస్ లేకపోతే ఐఎంఎఫ్ ఎక్కడిది?
సరే, ఇప్పుడు అమెరికా మనతోని మంచి సత్సంబంధం, మోదీ గారితో మంచి ఫ్రెండ్షిప్, కానీ ఈ రకంగా వాళ్ళకి నిధులు ఇవ్వడం అనేది
అంటే వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు అనేది ఏంటంటే మేము కండిషన్ పెట్టిస్తున్నాం పాకిస్తాన్కు, అక్కడ ఆర్థిక సంక్షోభం ఉన్నది, వాళ్ళ యొక్క లివింగ్ హుడ్ బాగలేదు, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు తగ్గిపోయినాయి, దాన్ని హెల్ప్ చేయడానికి మేము ఇస్తున్నాము, అంతేకాని దీన్ని మిలిటరీ అవసరాల కోసము వాడొద్దు అని కండిషన్ పెడుతున్నాం. కానీ పిచ్చోని చేతిలో రాయి లాగా అయిపోయింది పాకిస్తాను. వాడు అన్నిటికీ ఒప్పుకుంటాడు, వాడు ఇక్కడికి వచ్చి చేసేది ఏమున్నది అని మనం వాదించినాం, సాక్ష్యాలు చూపించినాం. మీరు ఎప్పుడు డబ్బులు ఇచ్చినా వాడు వాడేది డైవర్ట్ చేస్తాడు, మీకు వాడదని అన్నా కూడా వాడు అందుకనే ఇద్దరు అమెరికా, మనకి ఇంకో ఫ్రెండ్ జపాన్ కూడా వాళ్ళకు ఓటేసింది.
రైట్. రష్యా కూడా మనకి
కాదు కాదు, IMF ఫండ్కు ఓటేసిండ్రు.
IMF friend okay.
Russia మనకు చేయబట్టే కదా, రష్యా S-400 miss అవి ఇస్తేనే కదా మనం ఈరోజు
అయ్యా, రష్యా మనకి చాలా మిత్ర దేశం, చాలా మిత్ర దేశం స్టార్టింగ్.
అంటే ఇప్పుడు మనకు యుఎస్ మిత్రదేశమే, జపాన్ మిత్రదేశమే, అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో మనకి ఈరోజు సపోర్ట్ చేసినాయి మోరల్గా. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం అదే.
అవును అవును
వారిని అప్పుడప్పుడు విమర్శించేది కదా, ఈయన విదేశాలకు వెళ్తున్నాడు. ఈరోజు తెలిసింది ప్రజలందరికీ వారు విదేశాలకు ఎందుకు వెళ్ళేదని. వారేమో ఎంజాయ్మెంట్ కాదు, వారేం తినరు తాగరు, అక్కడ కూడా ఫాస్టింగ్ చేస్తారు. అయినా కూడా ఎందుకు వెళ్ళినరు? వాళ్ళందరినీ భారతదేశం వైపు ఉంచుకుంటానికి. ఈరోజు యుద్ధం వచ్చింది, మరి అందరూ including Islam countries, Saudi Arabia, Iran, Iraq అన్నీ మనకే సపోర్ట్ చేసింది.
అవును
ఒక్క టర్కీ, అజర్బైజాన్ రెండే. అజర్బైజాన్ అంటే అది లెక్కలేదు, చిన్న దేశం అది. టర్కీ, మరి టర్కీకి ఒక్కటే సవాల్ అడుగుతా నేను, నువ్వు టర్కీలో ఉగ్రవాదం పేరు మీద టెర్రరిస్టులనేమో వాళ్ళ మిలిటరీతో చంపిస్తాడు అక్కడ టర్కీ. మరి ఇక్కడ మరి పాకిస్తాన్ ఉగ్రవాదానికి నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తున్నావు? పాకిస్తాన్ సపోర్ట్ చేసుడు వేరు, పాకిస్తాన్ ఏం చేస్తుంది, టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్నది కదా, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేసినట్టే కదా నువ్వు.
అవును అవును
అంటే నీ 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 అసలుకి నీ డిప్లొమసీ ఏంటిది అని టర్కీకి మనం మానవత్వం రీత్యా వాళ్ళ సహాయానికి ఎన్నోసార్లు అవసరాల కోసం మనము మెటీరియల్ పంపినాం, వాడు రిటర్న్గా డ్రోన్స్ను పంపిండు పాకిస్తాన్కు మన మీద ఉపయోగించడానికి.
అవును.
ఇగో ఇది టర్కీ యొక్క న్యాయం. కాబట్టి ప్రజలందరికీ ఇప్పుడు క్లారిటీ వచ్చింది, ఎవడు ఎటువైపు ఎవడు ఏంది అనేది తెలిసింది.
రైట్ రైట్. ఇప్పుడు ఓవరాల్గా భారత్ గురించి ఏం చెప్తారు అంటే భారతదేశం గురించి ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటారు మీరు? నిజంగా గర్వపడాల్సినటువంటి టైం అయితే అనుకోవచ్చు దీన్ని. ఎస్, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
ప్రజలందరికీ మీ ఛానల్ ద్వారా గర్వంగా కాలర్ పైకేసుకునే రోజు ఈ రోజు. పాకిస్తాన్ను 3 రోజులల్లా, 3 నైట్స్ 4 డేస్ అనుకోండి, రోజులల్లా మన కాళ్ళ బేరానికి వచ్చే విధంగా చూపించిన యొక్క మన మిలిటరీ ఏదైతే మూడు వింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఎయిర్ ఫోర్స్, నేవీ, మిలిటరీ, 3 విభాగాలకు సెల్యూట్.
చుక్కలు చూపించు.
ఈరోజు ధైర్యంతో సాహసోపేతంగా మన టెక్నాలజీని కరెక్ట్గా ఉపయోగించి వాళ్ళ యొక్క పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ను తునుకలు చేసి వాళ్ళను ఈరోజు వాళ్ళ గడ్డ మీద ఉన్న టెర్రరిస్టులకు బుద్ధి చెప్పటం, తర్వాత మన సివిలియన్స్ అటాక్ చేస్తే మనం వాళ్ళ మిలిటరీ స్థావరాలను కూడా పడగొట్టడంతో మన యొక్క ప్రపంచానికే అరే హాయ్ సెల్యూట్ రా, మీ మిలిటరీ నిజంగా గొప్పది, డిఫెన్స్ సిస్టమ్ గొప్పదని ఈరోజు వేణోల్లో కొనియాడే రోజు. భారతదేశ ప్రజలందరూ మిమ్మల్ని చూస్తే గర్వపడుతున్నారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అంటే ఇంకో ఇది. వాళ్ళు వీళ్ళు అప్పుడప్పుడు అవాక్కులు చెవాకులు మాట్లాడే వాటికి ఆయన ఏం జవాబులు చెప్పకుండా చేతలలోనే ఈరోజు చూపించిండు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ కాదు ఇది, ఇది శాంపుల్తోనే ఇంత వణికిచ్చిండు పాకిస్తాన్ అంటే. మనము ఒకటే స్టాండ్, ఉగ్రవాదానికి ఏదైతే టెర్రరిజం అంటున్నామో ఎక్కడ కూడా కనికరం చూపించలేదు. Zero tolerance to the terrorism, అది మన యొక్క నినాదం. మాకు పూర్తి నమ్మకం ఉన్నది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎల్లుండి జరిగే శాంతి టాక్స్లలో కూడా ఏదైతే సింధు జలాల ఒప్పందం ఉన్నదో దాన్ని తప్పకుండా మొన్న మనం ఏదైతే నిర్ణయం తీసుకున్నామో దాని మీదే నిలబడతారని, అట్లానే పాకిస్తాన్లో ఇంకా ఉన్నటువంటి టెర్రరిస్ట్ యొక్క నాయకులను ప్లస్ మొన్న పహల్గామ్ దాడిలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ భారతదేశానికి అప్పగించి న్యాయ వ్యవస్థకు వాళ్ళు ఫేస్ చేయాలని ఆ యొక్క డిమాండ్స్తో పాటుగా ప్రజాస్వామ్య రీతిగా ఏదైతే ఇంటర్నేషనల్ లాస్ ఉన్నాయో వాటినన్నింటినీ గౌరవించే విధంగా పాకిస్తాన్ మెదులుకోవాలి. అట్లానే అక్కడ ఉన్నటువంటి పాక్ పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న ప్రజలకు ప్లస్ బలూచిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలను వీరు ఎక్కడ కూడా ప్రజాస్వామ్య రీతిలో వాళ్ళను చూడట్లేదు, వాళ్ళు ఒక సెకండ్ రేటెడ్ సిటిజన్గా చూస్తున్నారు. కాబట్టి మా యొక్క నెక్స్ట్ టార్గెట్స్ ఆ రెండే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను వశం చేసుకోవటం, బలూచిస్తాన్కు ఫ్రీడమ్ ఇప్పించటం. భారత్ మాతాకి జై.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.